Pan India star Prabhas schedule ఎంత బిజీగా ఉందో చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి బిజీ టైంలో prabhas మరో లవ్ స్టోరీకి కమిట్ అయ్యాడన్న న్యూస్ ఫ్యాన్స్ ను టెన్షన్ పెడుతోంది. prabhas ప్రస్తుతం kalki two eight nine eight పూర్తి చేసి మేలో రిలీజ్కి రెడీ అవుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మేలోనే రిలీజ్ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో అందుకు తగ్గట్టే పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఇది పూర్తయిన వెంటనే డార్లింగ్ కొన్ని నెలలు విశ్రాంతి తీసుకుంటాడు. తిరిగొచ్చిన తర్వాత మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ని పూర్తి చేస్తాడు. ఇప్పటికే ఈ సినిమా కొంత భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది. డార్లింగ్ లేని సన్నివేశాలన్నీ దాదాపు పూర్తి కావచ్చాయి. prabhas సీన్లోకి వస్తే మిగతా పెండింగ్ షూటింగ్ కూడా పూర్తి చేయాలని మారుతి వెయిట్ చేస్తున్నాడు. కానీ అందుకు కాస్త సమయం పడుతుంది. మరోవైపు సలార్ టూని సైతం మొదలు పెట్టాలని ప్రశాంత్ నీల్ రెడీ అవుతున్నాడు. సలార్ టూ మొత్తం పదిహేను నెలల్లోనే పూర్తి చేయాలన్నది హోంబలే టార్గెట్. ఆ రకంగా పూర్తి చేస్తామని ప్రామిస్ కూడా చేశారు. ఈ నేపథ్యంలో సలార్ టూని డిలే చేయకూడదని ప్రశాంత్ నీల్ పావులు కదుపుతున్నాడు. ఆ సినిమా ఎప్పుడైనా పట్టాలెక్కే అవకాశం ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా డార్లింగ్తో స్పిరిట్ చిత్రాన్ని పట్టాలెక్కించాలని చూస్తున్నాడు. సెప్టెంబర్ నుంచి మొదలవచ్చని ఆయన హింట్ కూడా ఇచ్చారు. మరి వీటన్నింటికీ prabhas ఎలా డేట్లు కేటాయిస్తాడో చూడాలి. ఇవిగాక తాజాగా హను రాఘవపూడితో కూడా prabhas ఓ లవ్ స్టోరీ చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. దీన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నట్లు వినిపిస్తోంది. తాజాగా దీనికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇది వరల్డ్ వార్ నేపథ్యంలో సాగే అద్భుతమైన లవ్ స్టోరీ అంటున్నారు. అధికారిక ప్రకటన రాకముందే సినిమా లైన్ లీక్ అవ్వటం ఆసక్తికరంగా మారింది. ఈ సినిమా గురించి పూర్తి వివరాలు prabhas పుట్టినరోజైన అక్టోబర్ ఇరవై మూడున ప్రకటిస్తారని ప్రచారం సాగుతోంది. నవంబర్లో పూజా కార్యక్రమాలు కూడా ముగించి డిసెంబర్లో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్లో చర్చ కొనసాగుతోంది. మరి ఈ ప్రచారంలో నిజమెంతుందో చూడాలి మరి.